ఓం నమ శివాయ, ఓం నమో వాసుదేవాయ నమః. ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఊరి రామాలయంలో మనకి ధనుర్మాసంలో చేసే పూజా విధానం, హారతి అన్ని చక్కగా నేను తెలియని దగ్గర నుంచి తీసిన వీడియోలన్నీ చక్కగా నేను వివరిస్తానండి. ఈ ధనుర్మాసంలో అసలు పూజ శ్రీ కృష్ణయ్యకి ఏ ప్రసాదం పెడతారు, అసలు ఈ వెంకటేశ్వర స్వామికి ఏ ప్రసాదం అంటే ఇష్టము, ఈ ధనుర్మాసంలో ఏం ఏం చదువుకుంటారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా నేను వివరిస్తాను. నేను వెళ్ళేసరికి అయితే మా ఇంటి దగ్గర సీత ఆంటీ తిరుప్పావై పాశువులు అని రోజుకొకటి చదువుతారు కదండి. మనకి కార్తీక మాసంలో ఒక ఫస్ట్ది, రెండోది, మూడో రోజు ఇది, నాలుగో రోజు ఇది అలా చదువుకున్నట్టే ఈ తిరుప్పావైలో ఒకటో పాసము, రెండో పాసులు అలా ఇట్లా ఉంటాయి కదా. నేను వెళ్ళే రోజు ఆ రోజు పాసులు చదివి దాన్ని మనకి క్లుప్తంగా వివరించారండి. చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారు. ఇంకా ఇటుపక్క వచ్చేసి మనకి రైట్ సైడ్ చూపించేది ఏంటి అని అంటే ధనుర్మాసంలో పూజా విధానం మొత్తము గుళ్ళో కూర్చొని దంపతులు కూర్చోవచ్చండి. లేకపోతే చక్కగా ఒక టవల్ వేసుకొని మన హస్బెండ్ది, మన మగవారిది ఎవరిదైనా టవల్ అయినా లేకపోతే కర్చీఫ్ అలాంటివి వేసుకొని కూర్చోవచ్చు. చాలా చక్కగా చేపించారండి పూజా విధానం. అభిషేకాలు, అష్టోత్తరాలతో ఎంతో చక్కగా చేపించారు. అండ్ ఈ ధనుర్మాసంలో మన కృష్ణయ్యకి లేదా వెంకటేశ్వర స్వామికి అన్నీ ఆయన అవతారాలేనండి. ఆ అవతారంలో మనకి వేసి నైవేద్యం ఏం పెట్టాలి, ఏమి ఇష్టంగా తింటారు ఆయనకి అని అంటే కృష్ణ రూపం, కృష్ణావతారంలో మనకు అందరికీ తెలుసండి. ఆ కృష్ణయ్యకి బాగా ఇష్టము వెన్నపూస, వెన్న ముద్ద చాలా ఇష్టం అన్నమాట, వెన్న ముద్ద. అండ్ వెంకటేశ్వర స్వామికి అయితే బాగా ఇష్టము. ఆయనకి బాగా ఫస్ట్ ఫస్ట్ పెట్టింది ఆ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో కొలువయ్యి వాళ్ళు కనుక్కున్న గొల్ల వాళ్ళైతే ఫస్ట్ కనుక్కున్న తర్వాత వాళ్ళు చేసే వృత్తి కులవృత్తి కుండరి వాళ్ళు. ఆ కుండ పెంకు పక్కన ఉంటే ఆ కుండ పెంకుని తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న అన్నాన్ని పెట్టారండి. అదే వాళ్ళకి మొదటి నైవేద్యం ఆ స్వామివారికి. ఇప్పటికీ కూడా తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి 12 to 1 ఏ టైంలో పెడతారో వాళ్ళు అప్పుడు మహానైవేద్యంగా ఆ కుమ్మరి ఆ పెంకు కుండలోనే అన్నమే పెడతారండి, ఏది పెట్టరు. ఎందుకు అంటే మనకి ఎన్నైనా పెట్టచ్చు, మనకి ఇష్టమైనవి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం తినాలనుకుంటాం. కానీ స్వామివారికి ఎప్పుడైనా మనకి ఇప్పుడు లక్ష్మీదేవికి ఆమె పాలకడిలో పుట్టి పెరిగింది అని బాగా అందరికీ తెలుసు. ఆమెకి ఏమి చేయక్కర్లేదండి. ఆమె పూజకి కొంచెం చిన్న గ్లాస్ పాలల్లో చిన్న గ్లాస్లో పాలు పోస్తే చాలా మురిసిపోతుందంట. అలానే మనము ఈ కృష్ణయ్యకి కూడా ఎలా నైవేద్యాలు పెట్టాలి, ఎన్ని నైవేద్యాలు పెట్టాలి, ఏ రకంగా పెట్టాలని అస్సలు ప్రయాసపడక్కర్లేదండి. ఆయనకి ఇష్టమైన ఆ వెన్న ముద్ద పెట్టేస్తే, వెన్న ముద్ద చాలా అండి, ఎంతో ఇష్టమైన ఆ వెన్న ముద్దని పెట్టి చాలా తృప్తి పడతాడనమాట. అంతటి తృప్తి కలవాడు మన కృష్ణయ్య. ఎన్ని కుంటె పనులు చేశాడండి, ఎన్నో కొంటె పనులు. మన తోటి వాళ్ళతో ఎంత బాగుండాలి, ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనే దానితో చాలా అన్నమాట. ఇంకా నాకు కొన్నే తెలుసండి, మనకంటే పెద్దవారికి చాలా తెలుసు. ఆ చిన్ని కృష్ణుడు నేనైతే ఒక ఇంకా మా ఊరి రామాలయం గుడిలో కృష్ణయ్య పూజ చేస్తారండి, చాలా చక్కగా చేస్తారు. ఇట్లా పూజ అయిపోయగానే ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళతో ఏకాహారతి, రెండు హారతి, పంచహారతి, కుంభహారతి అండ్ 21 ఒక్క ఒత్తులతో హారతి ఇలా ఇదిగోండి ఇప్పుడు వెలిగిస్తారు కదా, అలా అందరితో వెలిగించి చేస్తారనమాట. ఇలా చేసి అందరితో హారతి ఇప్పిస్తారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ ధనుర్మాసంలో కూడా ఇంట్లో మన దేవుని గదిలో విష్ణుమూర్తి రూపం ఉంటే విష్ణుమూర్తి రూపానికి చేసుకోవచ్చు. మన దేవుడి గదిలో ప్లేస్ లేక మనకి పూజ చేసుకునే వీలు లేకపోతే విడిగా కొంచెం పీఠం పెట్టి, అంటే అది మనకి సాంప్రదాయబద్ధంగాని కాదండి, కొంచెం పీఠం ముందుకు పెట్టుకొని వివరించుకొని బాగా క్లుప్తంగా ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు. అందుకని నేను ఏ పండగ వచ్చినా చాలా వరకు ముందు ఆ దేవుడి పీఠం పెట్టుకొని చక్కగా చేస్తాను. ఇదిగోండి 21 హారతి ఎంత బాగుందో. ఆ కృష్ణయ్యకి ఇచ్చాక ఆంజనేయ స్వామికి ఇచ్చి తర్వాత రాముల వారికి ఇచ్చి దండం పెట్టుకుంటారనమాట. అంత చక్కగా చేస్తున్నారు చూడండి. ఇదిగోండి లోపల రాముల వారికి కూడా ఇస్తున్నారు అదే హారతి. మళ్ళీ అక్కడ తిరుప్పావై చదువుతారు, అన్నీ చదువుతారండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన కృష్ణయ్యకి ఏదైనా కోరుకొని 33 రకాల పూలతో వైజయంతి మాల వేస్తే మన కోరిన కోరికలు తీర్చే కృష్ణయ్య తీరుస్తాడంటండి, ఖచ్చితంగా తీరుస్తాడంట. అంటే నాకు పెళ్ళి కాకముందు ఆ విషయం తెలియదు, పెళ్ళయ్యాక తెలుసుకున్నాను. నేను వైజయంతి మాల వేశాను. ఆ కృష్ణయ్య చల్లని చూపుతో నేను చక్కగా ఉన్నాను. ఈ విధంగా వీడియోలు తీసుకుంటూ మీ దాకా మీకు కూడా చూపించగలుగుతున్నాను. ఇదంతా ఆయన దయ ఉంటేనే కదండి. ఏదో అంటారు చూడండి, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. ఏది ఆయన పూనుకోకపోతే మనం ఏది చేయలేదండి, చెయ్యలేము కూడా. ఇదిగోండి, తర్వాత ఆయన కర్పూర హారతి ఇస్తున్నారనమాట. ఈ కర్పూర హారతితో మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఈ వైజయంతి మాల నేను పోయిన సంవత్సరం వేశానండి. నాకైతే చాలా బాగా జరిగింది, చాలా బాగుంది కూడా. ఇంకా తర్వాత ఇదిగోండి, ఈ పూజారి గారు చాలా చక్కగా పూజ చేస్తారు. చాలా అండి, ఎక్కడైనా ఏ గుడిలో అయినా గుర్తుంచుకోండి, దేవుడికి మనకి దండం పెట్టుకోవడం తెలుసు, చేయడం తెలుసు. కానీ ఈ పూజ చేయాలి అని అంటే ఈ పూజా విధానం మనకి ఎలా చెప్తారు? ఆ పూజారి అయ్యవారు మనకి సంకల్పిస్తారు, ఈ రకంగా చేసుకోండి, ఈ రకంగా చేసుకోండి, ఈ రకంగా చేసుకోండి. అందుకే మనం దేవుణ్ణి ఎలా అయితే గౌరవిస్తామో పూజారిని కూడా అలానే గౌరవివ్వాలండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఇంకా తర్వాత మంత్రపుష్పంతో మంత్రపుష్పం చెప్పారు. తర్వాత ఇంకా అన్నీ అయిపోయాయి. ఇంకా తర్వాత స్వామివారికి ఇది ఏదో ఇది విసనకర్రతో ఇలా విసురుతూ ఉన్నారండి, అది నాకు తెలియదు. ఇదండి మా ఊరి రామాలయం ధనుర్మాసం.